ఈ పాదముద్ర ఎవరిది, దాని వెనకాల ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాం. adam's peak శ్రీలంకలో ఉన్న రెండు వేల రెండు వందల నలభై మూడు మీటర్ల ఎత్తైన శంఖాకార పర్వతం. దీన్నే sri pada అని కూడా పిలుస్తారు. sri pada అంటే పవిత్ర అడుగుజాడలు అని అర్థం. ఈ శిఖరాన్ని సింహళ భాషలో సమ్మల కంద అంటే సీతాకోక చిలుకల పర్వతం అని పిలుస్తారు. పర్వతం మీద నివసిస్తున్నట్లు చెప్పబడిన ద్వీపం మీద సంరక్షకులలో ఒకరైన saman దేవత పేరు మీదుగా ఈ పేరొచ్చింది. ఈ పర్వతానికి తరచూ వచ్చేది సీతాకోక చిలుకలు. వీటిని సింహళ భాషలో సమనలై అని పిలుస్తారు. అందువల్లే ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది అని చెప్తారు. ఈ పర్వతం ట్రెక్కింగ్కు బాగా ప్రసిద్ధి చెందింది. మంత్రముగ్ధులను చేసే అందాలతో ఈ శిఖరం అద్భుతంగా ఉంటుంది. Adam's శిఖరం అనేది ప్రపంచంలోనే నాలుగు మతాలచే పవిత్రంగా గుర్తించబడిన శిఖరం. శిఖరాగ్రంలో డెబ్బై నాలుగు బై ఇరవై నాలుగు ఫీట్ల దీర్ఘ చతురస్రాకారపు వేదిక ఉంటుంది. దానిపై five feet four inches by two feet మానవ ముద్ర ఉంటుంది. ఇది బుద్ధుని పాదముద్ర అని బౌద్ధుల నమ్మకం. ఈ పాదముద్ర శివునికి చెందింది అని హిందువులు నమ్ముతారు. క్రైస్తవులు మరియు ముస్లింలు ఈడెన్ గార్డెన్ నుంచి బహిష్కరించబడిన తరువాత ఆడెన్ యొక్క మొదటి అడుగు అని నమ్ముతారు. sri pada మొదట సమంత కూటగా ప్రస్తావించబడింది. నాలుగు మరియు ఐదవ శతాబ్ద కాలంలో బుద్ధుడు ఈ పర్వత శిఖరాన్ని సందర్శించారు అని పేర్కొన్నారు. ఈ శిఖరం యొక్క ఎత్తు సముద్ర మట్టానికి రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల కంటే ఎక్కువ. సెంట్రల్ శ్రీలంకలో ఏడు వేల మూడు వందల యాభై తొమ్మిది అడుగుల ఎత్తైన పర్వత ప్రదేశం, బుద్ధుని పాదముద్రలో ఉన్న ప్రదేశంగా ఇది బాగా ప్రసిద్ధి చెందింది. Adam's శిఖరానికి దక్షిణ మరియు తూర్పు జిల్లాలలో విలువైన రాళ్లు కలిగి ఉన్నాయి. పచ్చలు, మాణిక్యాలు మరియు నీలమణులు వంటి మణులకు ఈ ద్వీపం ప్రసిద్ధి చెందింది. అందుకే ఈ ద్వీపానికి రత్నద్వీపమని పేరు. పురాణాల ప్రకారం దీన్ని త్రికోట పర్వతం అని చెప్తారు. రామాయణ కాలంలో రావణాసురుడి యొక్క లంకకు ఇది రాజధాని అని కూడా చెప్తారు. ఈ శిఖరం పైన పెద్ద గంట ఉంటుంది. యాత్రికులు ఈ శిఖరాన్ని అధిరోహించిన తరువాత ఎన్నిసార్లైనా ఆ గంటను మోగించవచ్చు. ఈ శిఖరం మీద సూర్యోదయ మరియు సూర్యాస్తమయపు నీడలు త్రిభుజాకారంలో అద్భుతంగా కనిపిస్తాయి. adam's peak నదులకు పుట్టినిల్లు. శ్రీలంకలోని మూడు ప్రధాన నదులకు ఇదే మూలం. ఆ మూడు నదులు Kelani river, Welawi river, Kaliganga river. ఈ ప్రదేశం బౌద్ధులకు ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. యాత్రికులు పర్వతం మీదకి కాలినడకన ప్రయాణించాలి. ప్రయాణం చాలా కష్టతరంగా ఉంటుంది. వేలాది మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అలాగే ప్రయాణం కూడా కొన్ని గంటలు పడుతుంది. ఈ ప్రాంతం ప్రతి ఏటా వేలాది అందమైన సీతాకోక చిలుకలను ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ పర్వతం కొలంబో నగరం నుంచి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, డెల్హౌస్ నగరంలోని డువారా ఇలియాస్ గ్రామం నుంచి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అద్భుతమైన ప్రదేశం adam's peak చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.